Welcome to 77 media. నేను మీ ఆదినారాయణ. నా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి, అలాగే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవాలని కోరుకుంటున్నాను. కోవిడ్పై మళ్ళీ అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం వచ్చింది. ఆంధ్రప్రదేశ్లో 3 కోవిడ్ కేసులు నమోదైనట్లు ఆరోగ్య శాఖ వెల్లడించింది. విశాఖపట్నం పరిధిలోని పిఠాపురంలో ఒక మహిళకు కోవిడ్-19 వచ్చినట్లు గుర్తించారు. అలాగే కడప రిమ్స్లో మరో 2 కరోనా కేసులు నమోదైనట్లు తెలుస్తుంది. కాబట్టి ఇకపై ప్రజలందరూ జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం నెలకొందని ఆరోగ్య శాఖ అధికారులు చెప్తున్నారు. ఇకపై బస్టాండ్లలో కావచ్చు, విమానాశ్రయాల్లో కావచ్చు, లేదా రైల్వే స్టేషన్లలో కావచ్చు, కరోనా నిబంధనలు పాటించాలని ఆరోగ్య శాఖ చెబుతుంది. ఖచ్చితంగా ఎక్కడైతే గుంపులు గుంపులుగా జనాలు ఉంటారో ఆ ప్రదేశాలకు మనం వెళ్ళేటప్పుడు మాస్కులు ధరించాలని వైద్యులు చెప్తున్నారు. అదే కాకుండా జ్వరం వచ్చినా, ఒళ్ళు నొప్పులు వచ్చినా, లేదా వాసన తెలియకపోయినా, గొంతు నొప్పి వచ్చినా, చలి జ్వరం ఎక్కువగా ఉన్నా, ఇలాంటి సిమ్టమ్స్ ఉన్నప్పుడు ఖచ్చితంగా ప్రభుత్వ వైద్యశాలకు వెళ్ళి కరోనా పరీక్షలు చేయించుకోవాల్సిన అవసరం కూడా ఉందని ఆరోగ్య శాఖ అధికారులు చెప్తున్నారు. మళ్ళీ కరోనా కేసులు నమోదవుతున్నాయి కాబట్టి ప్రజలందరూ అప్రమత్తంగా ఉండాలి. అలాగే పరిశుభ్రత పాటించాల్సిన అవసరం కూడా ఉంది. కోవిడ్-19ను అరికట్టాలంటే ఖచ్చితంగా ప్రజలందరూ సహకరించి వారికి వారే కరోనా నిబంధనలు పాటించాల్సిన అవసరం ఉంది. లేదంటే మళ్ళీ కరోనా వ్యాపించే అవకాశాలు ఉన్నాయి. గతంలో కోవిడ్-19 వల్ల ఎన్ని ఇబ్బందులు పడ్డామో ప్రజలందరికీ తెలుసు. అవన్నీ ఒకసారి గుర్తు తెచ్చుకొని కరోనా విస్తరించకుండా ఖచ్చితంగా ప్రతి ఒక్కరం జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. అప్రమత్తంగా ఉండాలి.